బాబు నీకు ఇది తెలుసా కార్యక్రమానికి స్వాగతం. మరలా ఒక ప్రశ్నతో మీ ముందుకు వచ్చాను. ప్రత్యేక హోదా కోసం తమ పదవుల్ని రాజీనామా చేసిన వైఎస్ఆర్సీపీ ఎంపీలు ఎంతమంది? ఏ నలుగురు, బి ఐదుగురు, సి ఆరుగురు, డి ఏడుగురు.
బి సార్, ఏడుగురు.
కరెక్టేనా? డి ఏడుగురు అన్నారు.
అవును సార్.
లాక్ చేస్తున్నాను. మీరు చెప్పిన ఆన్సర్ రాంగ్. ఐదుగురు. ఈ ఐదుగురు ఫ్రంట్ లైన్ సోల్జర్స్గా తమ పదవుల్ని తృణప్రాయంగా పక్కన పెట్టి రాజీనామా చేసి జంతర్ మంతర్ దగ్గరికి వచ్చి మరి ఆ రోజు అమరనాథ్ దీక్ష చేపట్టమైంది. వయోభారాన్ని కూడా పక్కన పెట్టి వారు ప్రాణాలను కూడా లెక్క చేయకుండా మన ప్రజల కోసం, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆ ప్రత్యేక హోదా రావాలని మరి వారు ఇంత సాహసానికి పూనుకుంటే చంద్రబాబు నాయుడు గారు అక్కడ కూడా తమ అవహేళన ధోరణి ప్రదర్శించారు. సో దీన్ని బట్టి మనకి అర్థమవుతుంది ఏంటంటే ప్రత్యేక హోదా పట్ల చిత్తశుద్ధి ఉన్న ఏకైక పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పి మరి ప్రజలందరికీ ఈనాడు అర్థమైంది. Thank you. ఇది ఈనాటి ప్రశ్న. మరలా ఇంకో ప్రశ్నతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా.